అంటే 30,000 కోట్లు 40,000 కోట్లు అనాలి.
హ్మ్.
ఫైనల్గా ఏం తేలుస్తున్నారు? 3,000 కోట్లు 4,000 కోట్లు విదేశాలకు పోయినాయి.
వాళ్ళనేది 18,000 కోట్లు. హ్మ్.
18,000 కోట్లకి అనుకుంటున్నారు అంతే.
18,000 కోట్లు మొత్తం. అదే 5 ఏళ్లలో ఆయన చేసిన అవినీతి.
అది ఏం ఆధారాలు ఏం లేవు అక్కడ. 3-4 వేల కోట్లు విదేశాలకు వెళ్ళినాయి కాబట్టి అది ఆ పైన 18 కావచ్చు 20 వేల కోట్లు కావచ్చు తినేసి ఉంటారులే అనుకోడు.
హ్మ్. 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 ఈ 1,00,000 కోట్లలో.
ఇట్లాగా ఇప్పుడు ఇదివరకు 1,00,000 కోట్లు jagan తిన్నాడని చివరికి 1,500 కోట్లు ఎట్లయిందో అదే కాన్సెప్ట్ ఇప్పుడు 14.5 లక్షల కోట్ల అప్పు, ఫైనల్గా 5.5 లక్షల కోట్ల అప్పు పార్లమెంట్లోనే చెప్తారు.
హ్మ్. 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 అవును. అవును. చెప్పారు.
ఇవన్నీ కలిపితే కూడా 7.5 లక్షల కోట్లు అవుతాయి, 8 లక్షల కోట్లు అవుతాయి. కానీ ఏం జరుగుతున్నది?
హ్మ్.
ప్రచారం ఇక్కడ ఏం లేదు. 24 గంటలు ఒక ప్రచార వ్యూహం పన్నుతూ ఉంటారు, ఒక అబద్ధాన్ని అమ్ముతారు.
హ్మ్.
ఇక్కడ అబద్ధాన్ని పదే పదే మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు 14.5 లక్షల కోట్లు కాదని తెలిసినా కూడా ఇంకా 14 లక్షల కోట్లు అప్పులు చేశాడు jagan అని చెప్పి మాట్లాడుతూనే ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
100 సార్లు అక్కడ చెప్తున్నా సరే, పార్లమెంటుతో సహా చెప్తున్నా, ఈవెన్ అదే బడ్జెట్లో రాసుకొచ్చారు కదా ఎంత అప్పు అన్నటువంటిది కూడా మళ్ళీ ఎట్లా మార్చేస్తున్నారు?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పేపర్లో ఒకటి చూపెడుతున్నారు, నోటితో ఒకటి మాట్లాడుతున్నారు.
హ్మ్.
జనం కూడా ఇది గుడ్డిగా నమ్ముతున్నారు కాబట్టి నోటి మాటని అదే ప్రచారం తీసుకెళ్తున్నారు కాబట్టి ఆ టైప్లో నడుస్తుంది.
హ్మ్.
దీనికి ఆధారాలు ఉంటే ఏం చేసేవాళ్ళు వదిలిపెడతారా?
హ్మ్.
ఆధారం ఉంటే అసలు ఇన్ని రోజులు ఆగుతారా?
అదే గదా! హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికల్లా ఏంటంటే ఒక కేసు కట్టేసి ఆ సంబంధిత అధికారులు పిలుస్తున్నారు. వాళ్ళతో నువ్వు గనక మళ్ళీ కంటిన్యూ అవ్వాలనుకుంటే
హ్మ్.